Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని అనంతవరం ఊరు దగ్గర అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో అనంతవరం కొండ మీరు చూడొచ్చు. ఇక్కడే N18 road నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ N18 రోడ్డుకి సంబంధించిన గతంలో మనం వీడియోస్ కూడా అప్లోడ్ చేసాం, పనులు మొదలైనవి అని చెప్పి. మీరు చూడొచ్చు. గతంలో వీడియో చూడకపోతే N18 రోడ్డుకి సంబంధించిన వీడియో మీరు చూడొచ్చు. అప్పటికి ఇప్పటికి మీరు డిఫరెన్స్ కూడా మీకు తెలిసిద్ది. రోడ్డు నిర్మాణం పనులు అయితే చాలా శరవేగంగా జరుగుతున్నాయి. పనులు అయితే ఈ మొత్తం బిట్ వరకు అయితే జరుగుతూ ఉన్నాయి కంటిన్యూగా. నేను ఈ వీడియోలో ఈ N18 రోడ్డుకి సంబంధించిన పనులు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఏమేమి పనులు జరుగుతున్నాయో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ వీడియో వచ్చేసి 8 మేన రికార్డ్ చేసిన వీడియో. అప్పుడే ఈ రోడ్డు నిర్మాణం కోసం సైట్ క్లియరెన్స్ అంతా కంప్లీట్ చేసి భూగర్భ విద్యుత్ లైన్ల నిర్మాణం కోసం ఈ డక్టుల కోసం మధ్యలో ఉన్న ప్లాంటాన్ని మొత్తం స్టెప్ బై స్టెప్ తవ్వుకుంటూ అయితే వెళ్తున్నారు. ఈ రోడ్డు వచ్చేసి మొత్తం 2.3 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే అనంతవరము, నెక్కల్లు రెండు విలేజెస్కి బ్యాక్ సైడ్లోనే ఈ రోడ్డు నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ రోడ్డుకి ఈస్ట్ ఫేసింగ్ నుండి వచ్చే 3 రోడ్లు అయితే కనెక్ట్ అవుతాయి. అవి వచ్చేసి E7, E8, E9 ఈ 3 రోడ్లు అయితే కనెక్ట్ అవుతాయి. 8 మేన తీసినప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో. కంటిన్యూగా వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి అప్పుడైతే. అలాగే ఇది వచ్చేసి రీసెంట్గా తీసిన వీడియో, 15th June తీసిన వీడియో. ఇక్కడ డక్టుల నిర్మాణం కోసం ఇక్కడ మొత్తం ల్యాండ్ మొత్తం తవ్వేసి ఈ నిర్మాణం కూడా స్టార్ట్ చేస్తారు. అదంతా మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. ఇక్కడ నుండి దూరంగా కనిపించే కొండే అనంతవరం కొండ అది. ఈ రోడ్డుకు సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. మొత్తం 2.3 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఈ రోడ్డు అయితే ఉంటుంది. 50 మీటర్ల వెడల్పుతో రోడ్డు నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ రోడ్డు నిర్మాణంలో భాగంగా ఏంటంటే స్మార్ట్ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేస్తారు. స్టోమ్ వాటర్ డ్రైనేజ్ సిస్టము, ఇంకా water supply network, sewerage network, utility ducts నిర్మాణం అవన్నీ చేపడతారు. ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు, ఇది అనంతవరం కొండ. అలాగే ఇది వచ్చేసి E7 road, అంటే E7 N18 junction అని చెప్పొచ్చు. ఈ E7 road వచ్చేసి మందడం నుండి అనంతవరం వరకు అయితే ఉంటుంది. అది 11.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ E7 road కూడా బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళే కడుతున్నారు. ఈ రోడ్డు వచ్చేసి 369.38 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు E7 road. అలాగే ఇది మొత్తం మీరు చూడొచ్చు N18 road ఎలా ఉందో.
అంటే E7 నుండి E9 road వరకు అయితే ఉంటుంది. మొత్తం 2.3 కిలోమీటర్ల డిస్టెన్స్. లెఫ్ట్ సైడ్ మీరు చూడొచ్చు, యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం కోసం మొత్తం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. కింద ఒక ప్లాట్ఫామ్ లాంటిది వేసి నిర్మించి పైన ఈ ఐరన్ రాడ్స్ అయితే పెడుతున్నారు. ఈ యూటిలిటీ డక్ట్స్లో భాగంగా ఏంటంటే పవర్ డక్ట్స్ ఉంటాయి. అంటే దాంట్లోనే ఏంటంటే ఐసీటీ పైప్ డక్ట్స్ అంటే ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించిన వైరింగ్ సిస్టమ్ కూడా ఉండిద్ది అనమాట. ఇంకా రియూజ్ వాటర్ పైప్ లైన్స్ ఉంటాయి. పెడెస్ట్రియన్ ట్రాకులు నిర్మిస్తారు సైడ్న, సైకిల్ ట్రాక్స్ ఉంటాయి ఒక పక్క. అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్స్ వేస్తారు. దాని తర్వాత స్ట్రీట్ వైపు ఏంటంటే స్ట్రీట్ ఫర్నిచర్స్ అంటే పార్కుల వైపు ఫర్నిచరు అవన్నీ ఈ రోడ్డు నిర్మాణంలో భాగంగా ఈ కంప్లీట్ చేస్తారన్నమాట అన్నీ ఈ ప్యాకేజ్లోనే. ఈ రోడ్డు వచ్చేసి 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ అయితే ఉంది. లాస్ట్ మంత్కి ఈ మంత్కి మీరు డిఫరెన్స్ కూడా చూడొచ్చు, రోడ్డు నిర్మాణం పనులు ఎలా జరుగుతున్నాయో. లాస్ట్ మంత్ ఏంటంటే ఈ రోడ్డు నిర్మాణం కోసం, ఈ డక్టుల నిర్మాణం కోసం ఏంటంటే ల్యాండ్ మొత్తం తవ్వుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు ఏంటంటే డక్టులు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే E7 road తర్వాత దీనికి E8 road అయితే కనెక్ట్ అవుతుంది. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు కొండవీటి వాగు కూడా క్రాస్ అవుతూ ఉంటుంది. ఈ రోడ్డు పక్క నుండే వెళ్తుంది అనమాట. ఆ కొండవీటి వాగు కూడా మన అనంతవరం దగ్గర నుండే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదే E8 N18 road junction అంటారు. ఈ E8 road వచ్చేసి కృష్ణాయపాలెం నుండి నెక్కల్లు వరకు 14.9 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ E8 road నిర్మాణం వచ్చేసి ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ E8 రోడ్డుకు సంబంధించిన వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు ఒక పక్క. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు మీరు కొండవీటి వాగు కూడా చూడొచ్చు. అక్కడ చిన్న బ్రిడ్జి నిర్మాణం అయితే చేస్తున్నారు E8 road పైన. నేను బ్యాక్ సైడ్లో అనంతవరం విలేజ్ చూపించా కదా, ఇక్కడ నుండి దూరంగా కనిపించే విలేజే నెక్కల్లు విలేజ్. అది ఈ రెండు విలేజెస్కి బ్యాక్ సైడ్లోనే ఈ రోడ్డు నిర్మాణం అయితే జరుగుతుంది. ఒక విధంగా ఇది ఎండింగ్ అనమాట. సీడ్ క్యాపిటల్ ఏరియాకి ఎండింగ్ పాయింట్లో ఈ N18 road నిర్మాణం అయితే చేస్తున్నారు. మొత్తం 50 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. 2+2+2 అంటే 6 లైన్స్తో అయితే ఈ రోడ్డు నిర్మాణం అయితే జరిగిద్ది.
E8 road నుండి స్టార్ట్ అయ్యి E9 రోడ్తో ఇదైతే ఎండ్ అయిపోతుంది. ఇటువైపు అంతా ఇంకా వర్క్ స్టార్ట్ చేయాల్సి ఉంది. ప్రజెంట్ ఏంటంటే E7, E8 రెండు రోడ్ల మధ్య నిర్మాణం అయితే జరుగుతుంది. దాని తర్వాత E8, E9 road మధ్యలో నిర్మాణం అయితే చేయాలి. అంటే ఈ పోర్షన్లో అయితే నిర్మాణం స్టార్ట్ చేయాల్సి ఉంది. ఇక్కడ నుండి దూరంగా కనిపించేది అనమాట E9 road అది. ఈ E9 road వచ్చేసి కృష్ణాయపాలెం నుండి నెక్కల్లు వరకు 14.1 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. E9 రోడ్డుకి కూడా ఎండింగ్ పాయింట్ ఇదే అనమాట. ఇక్కడ నుండి కొంచెం దూరం వెళ్ళంగానే ఈ రోడ్డు నిర్మాణం అయితే ఎండ్ అయిపోతుంది. అంటే ఇక్కడితో ఈ రోడ్స్ అన్నీ ఎండ్ అయిపోతాయి. ఎండింగ్ పాయింట్లో ఈ రోడ్స్ అయితే ఇవి అన్నమాట. దీని పక్కనే ఈ నెక్కల్లు విలేజ్ అయితే ఉంటుంది. అలాగే దూరంగా పెదపరిమి విలేజ్ కూడా ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మన ఛానల్కి ఎవరైనా మొదటిగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.